చంద్రబాబు నాయుడు గారు వెనకుండి నిమ్మగడ్డ రమేష్ కుమార్ చేత వాలంటీర్ వ్యవస్థను ఆపేపించిన చరిత్ర అందరికీ తెలిసిందే. నిమ్మగడ్డ రమేష్ కుమార్ వాలంటీర్లని ఎలాగైనా ఆపాలని చెప్పి పోరాడి పోరాడి కోర్టుల్లో కేసులేసి ఎలక్షన్ కమిషన్ దగ్గరకు వెళ్ళి వాలంటీర్ని పూర్తి స్థాయిలో విత్డ్రాల్ చేసుకోవాలి గవర్నమెంట్ అనే స్థాయిలో పోరాడారు. మళ్ళీ అదే వాలంటీర్లు రాజీనామాలపై కూడా నిమ్మగడ్డ రమేష్ కుమార్ మళ్ళీ వెళ్ళి ఎలక్షన్ కమిషన్ దగ్గర ఫిర్యాదు చేయడం జరిగింది. ఏపీ ఎన్నికల వేళ కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. వాలంటీర్ల పైన సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ మరో ఫిర్యాదు చేసింది. గతంలో ఈ సంస్థ ఫిర్యాదు కారణంగానే పెన్షన్ల పంపిణీ నుంచి వాలంటీర్లు ఎన్నికల సంఘం తప్పించింది. ఈ నిర్ణయం రాజకీయంగా దుమారానికి కారణమైంది. ఇప్పుడు రాజకీయ ఇప్పుడు రాజీనామా చేసిన వాలంటీర్ల పైన సంస్థ ప్రతినిధులు నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఎన్నికల సంఘం ఫిర్యాదు ఎన్నికల సంఘం పరిశీలకులకు ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఏజెంట్లుగా కూర్చోరాదు. ఏపీలో వాలంటీర్ల చుట్టూ ఎన్నికల రాజకీయం తిరుగుతుంది. రాష్ట్రంలో రాజీనామా చేసిన వాలంటీర్లు ఎన్నికల సమయంలో ఏజెంట్లుగా కూర్చోకుండా చూడాలని కేంద్ర ఎన్నికల పరిశీలకుడు రామ్మోహన్ మిశ్రాకు సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ప్రతినిధులు నిమ్మగడ్డ రమేష్ కుమార్, ఎల్వి సుబ్రహ్మణ్యం కోరారు. రాజీనామాలు చేసిన చేస్తున్న వాలంటీర్లు రేపు పోలింగ్ ఏజెంట్లుగా వ్యవహరిస్తే ఓటర్లను ప్రభావితం చేసే అవకాశం ఉంది. వారు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభావితం చేసే అవకాశం ఉందని వాళ్ళు ఆందోళన వ్యక్తం చేశారు. వారిద్దరూ రామ్మోహన్ మిశ్రాతో భేటీ అయ్యారు. ప్రజాస్వామ్యం ఎన్నికల ముందు కాదని ఆ తర్వాత అన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని పేర్కొన్నారు. ఈసీకి ఫిర్యాదు. వాలంటీర్లు పింఛన్ పంపిణీ చేసే సమయంలో ఓటర్లను ప్రలోభాలకు గురిచేసే అవకాశం ఉందని తమ సంస్థ చేసిన ఫిర్యాదు మేరకు ఎన్నికల సంఘం వారిని ఆ విధుల నుంచి తప్పించిందని నిమ్మగడ్డ, ఎల్వి సుబ్రహ్మణ్యం వివరించారు. ఎటువంటి జాప్యం లేకుండా పింఛన్ల పంపిణీకి ఏర్పాటు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందన్నారు. ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని కూడా ఆరోపించారు. అబ్బా హైదరా బాబు, నీకెందుకు అవ్వదు? కనీసం మే నెలలో అయినా ఒకటి రెండు తేదీల్లోనే పింఛన్ల పంపిణీ పూర్తయ్యేలా స్పష్టమైన కార్యాచరణతో చర్యలు చేపట్టాలని రామ్మోహన్ మిశ్రాను కోరినట్టు ఎల్వి సుబ్రహ్మణ్యం తెలిపారు. సలహాదారులపైన చర్యలు. ప్రభుత్వ సలహాదారులు ప్రజాధనాన్ని జీతం తీసుకుంటున్నందువలన వారు కూడా ఎన్నికల సంఘం పరిధిలోకి వస్తారని నిమ్మగడ్డ రమేష్ కుమార్ స్పష్టం చేశారు. ఏపీలో నలభై మంది సలహాదారులు ఉన్నారు. వారిలో పదమూడు మందికి కేబినెట్ హోదా ఉందన్నారు. జీతాలు తీసుకుంటున్న వారు ఎన్నికల సమయంలో రాజకీయ చర్చల్లో పాల్గొనకూడదని చెప్పారు. ఏ ఉద్యోగి అయినా అలా చేస్తే విధుల నుంచి సస్పెండ్ చేస్తామని పేరు చేస్తారని పేర్కొన్నారు. అవే నిబంధనలు సలహాదారులు కూడా వర్తిస్తాయని వివరించారు. రాజీనామాలు సారీ రాజకీయాలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిని కోరితే వివరణ కోరామని చెప్పారు. సలహాదారులపై చర్యలు తీసుకోకుంటే తాము ప్రజా ప్రయోజన వాద్యం వేస్తామని స్పష్టం చేస్తున్నారు. అంటే వీళ్ళ బాధ ఏంటంటే పూర్తిగా ఇప్పుడు వాలంటీర్లు అనేవాళ్ళు రేపొద్దున పోలింగ్ ఏజెంట్లు కూర్చుంటే ఓటర్లను ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. అంటే ఇంకెందుకురా బాబు వాలంటీర్లు ఇంకా ఉగ్రవాదుల్లాగా, వాలంటీర్ని తీవ్రవాదుల్లాగా, వాలంటీర్లు ఈ సమాజానికి హానికరం అని చెప్పి మీరు స్పష్టం చేసేసి, కాసేపు ఏమో చంద్రబాబు నాయుడు గారేమో వాలంటీర్లకి నేను పదివేలు జీతం ఇస్తానంటాడు, ఇంకాసేపు ఏం వాలంటీర్లు ఈ సమాజానికి ఉపయోగపడే వాళ్ళు అంటారు, ఇంకాసేపు ఏం వాలంటీర్లని తీవ్రవాదులు అంటారు, ఇంకాసేపు ఇంకోటి ఇంకోటి. ప్రతి ఒక్కడు ఈ వాలంటీర్ వ్యవస్థను తీసేయడానికి ఎంత తాపత్రయపడుతున్నాడంటే ఈ వ్యవస్థ బలంగా ప్రజల్లో నాటుకోపోయి నాటుకోకపోయి ఉంటే దీన్ని దీన్ని టచ్ కూడా చేసేవాళ్ళు కాదు. ఈ వ్యవస్థ పూర్తి స్థాయిలో ప్రజల్లో చొచ్చుకొల్లింది కాబట్టి దీన్ని టచ్ చేయాలంటే భయపడతా ఉన్నారు. దీన్ని టచ్ చేయాలంటే నిమ్మగడ్డ రమేష్ కుమార్కి ఇంకా కళ్ళు చల్లారిపోయా. ముసలోళ్ళు మనం ముప్పై ఒకటి మంది చనిపోయారు ముసలి వాళ్ళు. ఈ ఎండల తాకిడికి వాళ్ళు పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి ఎంత ఇబ్బంది పడ్డారు. ఇంకా కూడా మనం మీ కసి తీరపోతే ఎట్లా? ఇంకా కూడా ఇంకా వెంటాడి వేధించి వెనక పరిగెడుతూనే ఉండాలా? ఇంకెన్నాళ్ళు ఇది? వాళ్ళు ఏమన్నా తీవ్రవాదుల? సామా సాదా సీదా సామాన్యమైన వ్యక్తులు వాళ్ళు. వాలంటీర్ అంటే ఉద్యోగాలు కాదురా బాబు, సహాయార్థం వచ్చిన వాళ్ళు, సహాయం చేయడానికి వచ్చిన వాళ్ళు ఇంకెప్పుడు అర్థం చేసుకుంటారు?